Welcome to T two B Live. మా T two B Live channel ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి. టాలీవుడ్ తలేవా young tiger Ntr upcoming movies కోసం టోటల్ ఇండస్ట్రీ ఆశగా ఎదురుచూస్తుంది. కాగా ఈ సినిమా ఫిబ్రవరి పదిన మొదలు కావడానికి సర్వం సిద్ధం అవుతున్నాయి. కాగా ఇందులో Ntr ట్రిపుల్ రోల్ లో కనిపించబోతున్నాడట. కాగా Ntr సరసన ముగ్గురు హీరోయిన్స్ నటిస్తున్నట్లు చెబుతుండగా అందరూ ఇప్పటి వరకు Ntr తో చేయని కొత్త హీరోయిన్స్ ని తీసుకోవాలని బాబీ కళ్యాణ్ రామ్ భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అందుకే ఒక అడుగు ముందుకేసి బాలీవుడ్ దాకా వెళ్ళినట్లు చెబుతున్నారు. బాలీవుడ్ బ్యూటీ పరిణీతి చోప్రా, ఆలియా భట్లు Ntr అంటే చాలా ఇష్టపడతారు. కాగా వాళ్ళని ఈ సినిమా కోసం సంప్రదించినట్లు ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. రెమ్యునేషన్ పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ఒకవేళ డేట్స్ కుదిరితే ఖచ్చితంగా ఓకే చెబుతారు అన్నట్లు ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.